సద్గురుదేవా మీ సేవ ఇలలో మా కొసగిన చాలు ఈ జన్మలో. పట్టితిమయ్యా మీ పదములను తరింతుము కడవరకేను. మీ బోధనలెన్నో ఈ భువిపైన అందించితిరి అందరికీ. తత్వము ఎరుగుట సాధనని ఆ వివరము మాకే తెలుపుమని. బోధానంద శ్రీ వెంకటేశ్వర భ్రమరాంబ మాత మీ గురువేగా. మీరే చేసితి వారికి సేవలను పట్టితిరయ్యా ఆ దివ్య పదములను. శరణం శరణం సద్గురుదేవా, మీ చరణములే మాకు వరమా. శరణం శరణం సద్గురుదేవా, మీ చరణములే మాకు వరమా. బోధానందునిగా మీ కీర్తి ఎంతగా, సద్గురుమాత శ్రీధనలక్ష్మి తోడుగా నిలిచితిరయ్యా మా మనసుల్లో, వెలుగే నింపగ మా గుండెల్లో. శరణాలు మీకే ఓ గురుదేవా, మంత్రోపదేశము ఏ మాకు వరమా. వేయి జన్మల మా పుణ్యమేమో, సద్గురు సేవయే మా భాగ్యమో. అచల బోధకులు మా సత్యదేవులు, చంద్రమాంబ సహిత మా తోడుగను ఉన్నారమ్మా కలకాలము, శిష్యుల తోడుగా ఏ క్షణము. శరణం శరణం సద్గురుదేవా, మీ చరణములే మాకు వరమా. శరణం శరణం సద్గురుదేవా, మీ చరణములే మాకు వరమా. నిరంతర ఆనందము మాకేను, పంచి ఇచ్చిన నిశ్చలానందుడు. మా నీడగ తానై నిలిచేను, నా చేయి పట్టుకొని నడిపించేను. నిత్యానంద సద్గురుమూర్తి, మీ సత్సంగమే మాకు స్ఫూర్తి. మిమ్ముల చూడగ కన్నులు మెరయంగా, మీపై మా ప్రేమ కన్నులు నిండంగా.
నిర్మలానంద మా సద్గురుమాత, మీ పలుకులే అమృతమయము, మీ స్పర్శే మాకపురూపము, మీ దీవెన కోటి పుణ్యాల ఫలము. శరణం శరణం సద్గురుదేవా, మీ చరణములే మాకు వరమా. శరణం శరణం సద్గురుదేవా, మీ చరణములే మాకు వరమా. పరమానంద మీరే మా సద్గురువు, ధర్మ మార్గములో మము నడిపేరు. మీ బోధలు మాకభయములు, ఇలలో మాకు మార్గదర్శకులు. ప్రేమానంద సద్గురు తనయా, ఆ గురువు బాటలో నడవాలయ్యా. మీ చల్లని నీడలో ఎందరును ఇవ్వాలయ్యా మీ అభయమును. జ్ఞానానంద జ్ఞానము ఎంతో పంచి, మీ శిష్య కోటిని అభివృద్ధి పరచి, చేయాలమ్మా ఎంతో సాధనను, అవ్వాలమ్మా గొప్ప గురువుగాను. శరణం శరణం సద్గురుదేవా, మీ చరణములే మాకు వరమా. శరణం శరణం సద్గురుదేవా, మీ చరణములే మాకు వరమా. గురువులకే గురువైన దక్షిణమూర్తి, ఆ పరంపరలో ఎందరో గురువులు, ఎందరెందరో మీ భక్తులను తీర్చిదిద్దాలి ఈ జగతిలోను. దయానంద ఈ జగతినందు సత్యమేదియో అసత్యమేదియో తెలిపిన జగద్గురు మీరేను, మీ చేరువలో మేము నిలిచేము. నిత్యానంద నలుగురిలో ఒకరై శ్రీ సమేతుడవై బోధలు తెలిపి, సన్మార్గములో మీ శిష్యులందరినీ పరమ పదమున పయనింపచేసి. శరణం శరణం సద్గురుదేవా, మీ చరణములే మాకు వరమా. శరణం శరణం సద్గురుదేవా, మీ చరణములే మాకు వరమా.
నిర్భయానంద మీ వాక్కులేనో అంచెలంచెలుగా పెరుగుతూ వచ్చి భువిపై సత్సంగం చేయాలి, భక్తులందరూ తన్మయమొందాలి. ఆత్మానంద జ్ఞానజ్యోతిని చూపి సృష్టిలో అది ఏ పరమని తెలిపి ఆత్మానందమునే చూపించితిరి, అది ఏ శాశ్వతమని చెప్పితిరి. గురువంటే సృష్టికి చైతన్యమని, ఆ వెలుగులో అందరూ నడవాలని తెలిపితిరమ్మా ఆదిశంకరులు ఆ చరణముల ఆనంద బాష్పాలు. శరణం శరణం సద్గురుదేవా, మీ చరణములే మాకు వరమా. శరణం శరణం సద్గురుదేవా, మీ చరణములే మాకు వరమా. బోధానంద సద్గురువే మాకిలలో, పరమానందుని దివ్య రూపములో జ్ఞానమునెంతో తెలుపుచుంటిరి, మా శిష్య కోటి పరవశించితిరి. గురు పరంపర ఈ జగతినందు విస్తరించెను అణువణువందు, గురుకృపలేని మానవ జన్మయే ఎదుగుదలలేని సాధనమే. సద్గురుమూర్తికి పాదాభివందనము, ప్రేమతో మిమ్ముల వేడెదను. కరుణించగ స్వామి నన్నేలను, మీ దివ్య చరణాల వాలెదను. సద్గురుమూర్తికి పాదాభివందనము, ప్రేమతో మిమ్ముల వేడెదను. కరుణించగ స్వామి నన్నేలను, మీ దివ్య చరణాల వాలెదను. శరణం శరణం సద్గురుదేవా, మీ చరణములే మాకు వరమా. శరణం శరణం సద్గురుదేవా, మీ చరణములే మాకు వరమా. మీ చరణములే మాకు వరమా.